హాయ్ ఫ్రెండ్స్, గోరింటాకు అనేది వర్షాకాలంలో అయినా ఎప్పుడైనా సరే నేను చెప్పే విధంగా రుబ్బుకుంటే ఎర్రగా అనేది పండుతుంది. ఎలాగనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను ముందుగా గోరింటాకునైతే కొమ్మలు తుంచుకొచ్చాను. మాకు చెట్టు ఉంది, వర్షాకాలం కాబట్టి కొమ్మలు తుంచినా కానీ వెంటనే చిగురు అనేది వచ్చేస్తుంది. అందులో ఉన్న ఈండ్లు, చిన్న చిన్న కొమ్మలు అన్నీ తీసేసి మనం గోరింటాకుని అలా ఫ్రెష్గా అయితే పెట్టుకోండి. తర్వాత కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా అయితే మనం నానబెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ అనేది పోసుకోండి. అందులోనే ఒక టీ స్పూన్ పంచదారను వేసుకోండి. ఒక టీ స్పూన్ టీ పొడి కానీ కాఫీ పొడి కానీ వేసుకోండి. అలాగే ఒక బీట్రూట్ని అయితే తీసుకోండి. చిన్న సగం ముక్క అయితే సరిపోతుంది. ఒక బీట్రూట్ని ముక్కలుగా కట్ చేసుకుని మనం కొద్దిగా వాటర్ అనేది వేసుకుని బీట్రూట్ జ్యూస్ అనేది తీసుకోవాలి. ఈ బీట్రూట్ జ్యూస్ అనేది వేయటం వల్ల గోరింటాకు చాలా ఎర్రగా అనేది వస్తుంది, చాలా త్వరగా కూడా పండుతుంది గోరింటాకు. మీరైతే ఒకసారి అయితే ఇలా ట్రై చేసి పెట్టుకోండి. గోరింటాకులో బీట్రూట్ జ్యూస్ను వేయండి. బీట్రూట్ అందులో ముక్కలు వేసేసి గోరింటాకు అలా వేయద్దు, జ్యూస్ను మాత్రమే తీసి వేసుకోండి. ఆ గిన్నెలోనే గోరింటాకు అయితే రుబ్బుకోండి. ఆ జ్యూస్ని అనేది వాటర్ లాగా కొద్దిగా అనేది వేసుకోండి. మామూలు వాటర్ కూడా కొంచెం వేసుకోవచ్చు, మీకు ఎక్కువ ఎరుపు అవసరం లేదనుకుంటే. తర్వాత కొద్దిగా నలిగిన తర్వాత నేను ఈ చింతపండు, పంచదార, టీ పొడి కలిపిన నీళ్ళని అయితే వేసి మరి ఇంకా ఉన్న గోరింటాకును కూడా వేసి రుబ్బుతున్నాను. ఇందులో మీకు ఇంకా ఎర్రగా కావాలనుకుంటే కొద్దిగా పటిక అనేది కూడా వేసుకోవచ్చు. పటిక అనేది వేసుకుంటే ఇంకా ఎర్రగా, అంటే కొందరికి నలుపు కూడా వచ్చేస్తుంది గోరింటాకు ఎక్కువసేపు ఉంచుకుంటే. మాకు రెడ్గా ఉంటే చాలు అనుకుంటే మనం ఇలా రుబ్బుకుంటే మనకి ఎర్రగా అనేది వస్తుంది.
ఉంది. అక్టోబర్ రెండో వారం నుంచి ఈశాన్య ఋతుపవనాలతో అటు తమిళనాడు, ఇటు దక్షిణ కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి.
చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయితే రుబ్బుకోండి గోరింటాకుని. కొంచెం నాకు రుబ్బేసరికి కొంచెం ఇదిగో ఈ కలర్ అయితే వచ్చింది గోరింటాకు.
ఈశాన్య ఋతుపవనాల సమయంలోనే.
నేను ఓన్లీ రుబ్బాను అంతవరకే, మిక్సీలో కదిపాను. నేను గోరింటాకు పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వరకు నేను గోరింటాకునైతే ఉంచుకున్నాను. మీరు 1 అవర్ కూడా ఉంచుకోవచ్చు, మీ ఇష్టం. బాగా ఎర్రగా కావాలనుకుంటే. నాకైతే ఈ విధంగా అయితే గోరింటాకు అయితే పండింది 40 మినిట్స్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.